మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గంటలకి ఇక్కడ రెండు అన్నోన్ ఫిమేల్ డెడ్ బాడీస్ ఇక్కడ నగరవనం ఈ పాండ్లో తేలియాడుతున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు మనం తాలూకా సిఐ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళు వచ్చేసి ఆ డెడ్ బాడీస్ని మనకి ఇప్పుడు కర్నూలు మెడికల్ హాస్పిటల్లో ఆల్రెడీ మనం పోస్ట్మార్టం కోసం అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అరౌండ్ మళ్ళీ మనకు టెన్ థర్టీ అరౌండ్ ఒక టైంలో మూడో ఒక ఫిమేల్ డెడ్ బాడీ మనకు దీనికి అరౌండ్ ఒక వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో గట్టు మీద ఉన్నట్లు కూడా ఒకటి మనకు సమాచారం రావడంతో మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్రజెంట్ మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అసలు ఇది సూసైడా లేకుంటే ఆత్మహత్య చేసుకున్నారా, ఎవరైనా ఏదన్నా ఇంటెన్షనల్గా చంపారనే దాని గురించి మనం యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు పోస్ట్ మార్టం తర్వాత బాడీ మీద ఎలాంటివి ఏమైనా ఉన్నాయనేది ఇంక్వెస్ట్లో మనకు మొత్తం డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మనం ఫర్దర్ బేస్డ్ ఆన్ that మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవన్నీ చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు రేంజ్ డీజీ సార్ కూడా రావడం జరిగింది. సో సార్ ఇన్స్ట్రక్షన్స్ కూడా తీసుకొని ప్రజెంట్ ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి సరౌండింగ్స్ ఏమైనా సీసీటీవీస్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఈ ఏరియాలో ఉన్న మొబైల్ టవర్ డంప్ కూడా తీసుకొని కూడా మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అది కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా మనం ఇన్వెస్టిగేషన్లో మనకు తెలుస్తుంది. Thank you.
Right, good afternoon అండి అందరికీ. మనకి ఈరోజు కర్నూలు అవుట్స్కట్స్లో మనకి నగరవనం దగ్గర ఒక చిన్న లేక్ ఉంది. ఈ లేక్ దగ్గర ఒక ఇద్దరు మహిళలు ఈ లేక్లో ఒక సైడు, ఒక మహిళ ఆల్మోస్ట్ గట్టు మీద ఒక seven hundred to eight hundred meters డిస్టెన్స్లో ఇంకొక మహిళ మృతదేహాలు స్థానికులు చూసిన తర్వాత మనకి తెలియచేయటం, లోకల్ ఎస్హెచ్ఓకి తెలియచేయటం, అక్కడి నుంచి ఎస్పీ గారికి సమాచారం రావటం కూడా జరిగింది. సో ముగ్గురు మహిళలు మృత మృతదేహాలు దొరికాయి కాబట్టి the gravity of the ఇన్సిడెంట్ని మేము అర్థం చేసుకుని ఎస్పీ గారు మేము కూడా ఇక్కడ రావటం జరిగింది. ఫస్ట్ వీళ్ళ ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేయాలా మేము, ఎవరు ఈ మహిళలు అనేది. ఇప్పటి వరకు కూడా ఈ మహిళలు పలానా గ్రామానికి సంబంధించిన వాళ్ళని అట్లాంటి సమాచారం కానీ మిస్సింగ్ కేసెస్ కానీ ఏవి కూడా దానికి కంపారిజన్ కాలేదు. అది కూడా వెరిఫై చేస్తున్నాము. At the same time neighbouring districts ఏదైతే ఉన్నాయో మనకి నంద్యాల కానీ అట్లా వారికి కూడా సమాచారం ఇచ్చి మనకి విలేజ్ వాళ్ళ సిస్టమ్ ఏదైతే ఉందో దాని దాని ద్వారా కూడా ఇది మరొకసారి వెరిఫై చేస్తాం. వెదర్ it is యాక్సిడెంటల్గా జరిగిందా లేదా మర్డర్ జరిగిందా అనేది అనే యాంగిల్లో రెండు యాంగిల్స్లో మేము వెరిఫై చేస్తున్నాము. టెక్నికల్ అంశాలని అలాగే ఈ శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ చేసే దాంట్లో భాగంగా మేము పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ని ఇంపార్టెంట్ ప్రధానంగా తీసుకుంటాము. దానికి ఒక additional S P and D S P rank officers P M E చేసేటప్పుడు అక్కడ ప్రజెన్స్లో ఉండి ఏదైతే ఈ డాక్టర్స్ ఇచ్చే అడ్వైజెస్ ప్రైమరీ రిపోర్ట్ ఉందో దాన్ని బేస్ చేసుకుని మేము కేసులో పురోగతి సాధిస్తాము, ముందుకెళ్తాం. Thank you.
Kurnool నగర శివార్లలోని గార్గేయపురంలో ఆదివారం ముగ్గురు మహిళల మృతదేహాలు వెలుగు చూశాయి. కర్నూలు నగరానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నగరవనంలో ఉన్న చెరువులో ఇద్దరు ఈ మృతదేహాలను పోలీసులు గుర్తించారు. అసలు ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగింది అనే వాస్తవాన్ని వివరించే ప్రయత్నం నేను ఇప్పుడు చేస్తాను. ప్రస్తుతం నేను గార్గేయపురంలోని చెరువు వద్ద ఉన్నాను. ఈ కనిపిస్తున్న ఈ చెరువులోనే మొదట ఇద్దరి ఇద్దరి మృతదేహాలు వెలుగు చూశాయి. స్థానికులు స్పందించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సకాలంలో చేరుకుని ఆ రెండు మృతదేహాలను వెలికి తీశారు. మొదట ఆ రెండు మృతదేహాలు ఇజ్రాయెల్ పోలీసులు భావించారు. ఆ దిశగా దర్యాప్తు కొనసాగించారు. ఇందులో భాగంగా నగరంలోని కొందరు హిజ్రాలను పిలిపించి విచారణను కొనసాగించారు. ఈ ఘటనా స్థలాన్ని డిఐజీ విజయరావు, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ చేరుకొని పరిశీలించారు. దర్యాప్తులో భాగంగా కొందరు స్థానికులను సైతం వారు విచారించారు. గార్గేయపురం చెరువులో రెండు మృతదేహాలు లభ్యమైన కేసులో విచారణ కొనసాగుతుందనే మరో సమాచారం అందింది. ఇక్కడ ఈ చెరువు సమీపంలోనే మరో మృతదేహం సైతం పడి ఉండాలని పోలీసులు గుర్తించారు. మనం ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళ్తున్నాం. ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్రాంతంలోనే మరో మృతదేహం వెలుగు చూసింది. ఈ మూడు మృతదేహాలకు సంబంధించి మొదట వీరంతా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారుగా అనుమానాలు వ్యక్తమయ్యాయి. వీరు ప్రమాదవశాత్తు మరణించారా లేక ఎవరైనా చంపి ఇతర ప్రాంతాల్లో చంపి ఇక్కడ తీసుకొచ్చి పడేశారా అన్న విషయంలో ఖచ్చితమైన సమాచారం మాత్రం లేదు. అయితే పోలీసుల విచారణలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. పోలీసులు కర్నూలు నగరంలో ఉంటున్న కొందరు బ్రోతల్ హౌస్ నిర్వాహకులను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేపట్టారు. ఈ విచారణలో మమత అనే బ్రోతల్ హౌస్ నిర్వాహకురాలు ముగ్గురు మృతదేహాలలో ఇద్దరిని గుర్తుపట్టారు. ఈ నేపథ్యంలో ఈ మహిళలు సెక్స్ వర్కర్లు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మూడు మృతదేహాలను పోలీసులు కర్నూలు సర్వజన వైద్యశాలలోని మార్చురీకి తరలించారు. పోస్ట్ మార్టం అనంతరం ఈ మృతదేహాలకు మున్సిపల్ యంత్రాంగం అంత్యక్రియలు నిర్వహించింది. గార్గేయపురంలో లభ్యమైన మూడు మృతదేహాల విషయంలో పోలీసులు కొంత పురోగతి సాధించారు. ఆ మూడు మృతదేహాల్లో ఇద్దరికి సంబంధించిన వివరాలు పోలీసులు గుర్తించారు. ఆ మృతదేహాలు వనపర్తికి చెందిన అరుణ, జానకిగా పోలీసులు గుర్తించారు. అయితే మరో మృతదేహం ఎవరిదన్నది మాత్రం తేలాల్సి ఇంకా తేలాల్సి ఉంది. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపిన ఈ మూడు మృతదేహాల కేసు విషయంలో నిజానిజాలు తేలాల్సి ఉంది. గార్గేయపురంలో వెలుగు చూసిన మహిళల మృతదేహాల కేసులో మిస్టరీ ఇంకా వీడనే లేదు. ఈ కేసు విషయంలో ఆ మహిళలు ప్రమాదవశాత్తు చెరువులో పడి చనిపోయారా, లేకపోతే ఆత్మహత్యకు పాల్పడ్డారా, లేకపోతే ఎవరైనా హత్య చేసి వారిని అక్కడ పారేసి వెళ్లారా అనే విషయంలో ఇంకా స్పష్టత అయితే రాలేదు. కానీ విశ్వసనీయ సమాచారం మేరకు ఈ కేసులో పోలీసులు కొంత పురోగతిని అయితే సాధించారని చెప్పవచ్చు. ఇది ఇలా ఉండగా ఈ కేసులో మరో ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వస్తుంది. కర్నూలు నగరానికి చెందిన ఓ ఆటో డ్రైవర్ ప్రమేయం ఇందులో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ఆటో డ్రైవర్ కి మృతి చెందిన అరుణకి గతంలో కొన్ని పాత కక్షలు ఉన్నాయని, ఈ గొడవల నేపథ్యంలోనే సదరు ఆటో డ్రైవర్ ను ఈ అరుణ అనే మహిళ కొందరు వ్యక్తులతో కొట్టించిందనే ప్రచారం జరుగుతుంది. ఇది మనసులో ఉంచుకున్న సదరు ఆటో డ్రైవర్ ఈ ఘాతుకానికి పాల్పడినట్లు ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలోనే పాత కక్షలను దృష్టిలో పెట్టుకుని సదరు ఆటో డ్రైవర్ వారిని నమ్మించి చెరువు వద్దకు తీసుకువెళ్లి చెరువులోకి తోసి అంతమొందించినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే సదరు ఆటో డ్రైవర్ కి చనిపోయిన అరుణకు వ్యక్తిగత కక్షలు ఉంటే ఉండొచ్చు, కానీ అయితే సదరు ఆటో డ్రైవర్ కు అరుణతో కక్షలు ఉంటే మరి జానకిని ఎందుకు చంపినట్లు? అంతేకాకుండా ఆ చెరువు పరిధిలోనే లభించే మరో మహిళల మృతదేహం ఎవరిది? ఆ మహిళను సైతం ఈ ఆటో డ్రైవరే చంపాడా అనే విషయంలో తీవ్ర అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీంతో పాటు ఒక వ్యక్తి తమపై దాడి చేస్తున్నప్పుడు ఇద్దరు మహిళలు అతని దాడిని ప్రతిఘటించకుండా ఉంటారా? ఒకవేళ ప్రతిఘటించి ఉంటే ఈ సందర్భంగా వారు కేకలు వేసి ఉండరా? కేకలు వేసి ఉంటే ఆ కేకలు స్థానికులకు వినపడవా అనే అనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన రాత్రి వేళల్లో జరిగిందా, ఎప్పుడు జరిగింది, అసలు ఏ రోజు జరిగింది అనే విషయంలో ఇంకా ఖచ్చితమైన సమాచారం అయితే ఏది లభ్యం కాలేదు. ఏదేమైనా ఈ కేసును త్వరగా ఛేదించేందుకు పోలీసు అధికారులు ముమ్మర యత్నాలు చేపట్టారు. దర్యాప్తును వేగవంతం చేస్తూ ప్రత్యేక బృందాలను సైతం ఇందులో ఏర్పాటు చేశారు. మనకొచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ఈ ఆటో డ్రైవర్ ను పోలీసులు తమ అదుపులో తీసుకుని తమదైన శైలిలో విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చెరువులో పడి ఉన్న ఆ రెండు మృతదేహాలకు సంబంధించి ఆ ఆటో డ్రైవర్ వారిని చంపాడనే ఓ నిర్ధారణకు పోలీసులు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే పోలీసు అధికారులు మాత్రం ఈ విషయంపై స్పందించడం లేదు. తమ దర్యాప్తు ఇంకా కొనసాగుతుందని, త్వరలోనే ఈ కేసుకు సంబంధించి అన్ని వివరాలు తెలియపరుస్తామని వారు చెబుతున్నారు. ఏదేమైనా కర్నూలు ఉమ్మడి జిల్లాలో తీవ్ర సంచలనాత్మకంగా మారిన ఈ కేసు మిస్టరీలో నిజానిజాలు ఏంటో తేలాల్సి ఉంది. కెమెరా పర్సన్ మధుతో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.